Peddhi విడుదలకు ముందే నూట యాభై కోట్ల బిజినెస్. టాలీవుడ్లో భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న పెద్ది సినిమా విడుదలకు ముందే రికార్డు స్థాయి బిజినెస్ తో సంచలనం సృష్టిస్తుంది. ఇక mega power star Ram Charan హీరోగా క్రియేటివ్ దర్శకుడు బుచ్చిబాబు సనా దర్శకత్వంలో అయితే రూపొందుతున్న ఈ క్రేజీ ప్రాజెక్టుపై ఇప్పటికే ఇండస్ట్రీలో భారీ హైప్ అయితే ఏర్పడింది. ఇక సినిమా ఇంకా థియేటర్స్లోకి రాకముందే నాన్ థియేటికల్ హక్కుల ద్వారా భారీ ఆదాయం సాధిస్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా అయితే ఈ చిత్ర డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దాదాపు నూట ముప్పై కోట్లకు కొనుగోలు చేస్తున్నట్లు సమాచారం రావడం అయితే టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా సినిమా ఆడియో హక్కులు కూడా సుమారు పద్దెనిమిది కోట్ల వరకు పలికినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక శాటిలైట్ హక్కులు కూడా కలిపితే రిలీజ్కు ముందే ఈ చిత్రం నూట యాభై కోట్లకు పైగా బిజినెస్ చేయడం ఖాయమనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఒక సినిమా విడుదలకు ముందే ఇంత భారీ స్థాయిలో బిజినెస్ జరగడం హీరో మార్కెట్ రేంజ్తో పాటు దర్శకుడిపై ఉన్న నమ్మకాన్ని కూడా స్పష్టంగా చూపిస్తుంది. ఇక గ్రామీణ నేపథ్యం, భావోద్వేగ కథ, భారీ నిర్మాణ విలువలు ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణలుగా అయితే ఉండనున్నాయని టాక్ వినిపిస్తుంది. ఇక ఏప్రిల్ ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కూడా భారీ ఓపెనింగ్ సాధించే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు చెప్తున్నారు అని భావిస్తున్నారు. ఇక ప్రస్తుతం షూటింగ్ మరియు పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు కూడా వేగంగా కొనసాగుతున్న నేపథ్యంలో అభిమానుల్లో అయితే ఆసక్తి రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే ఇక విడుదలకు ముందే ఇంత భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదు కావడం ద్వారా పెద్ది సినిమా టాలీవుడ్లో మరో బిగ్ బ్లాక్ బాస్టర్గా నిలిచే సూచనలు కనిపిస్తున్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తంగా చెప్పాలంటే రిలీజ్కు ముందే వందల కోట్ల బిజినెస్ తో ఈ సినిమా ఇప్పటికే రికార్డుల దిశగా దూసుకెళ్తుంది. పెద్ది విడుదలకు ముందే నూట యాభై కోట్ల బిజినెస్. టాలీవుడ్లో భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న పెద్ది సినిమా విడుదలకు ముందే రికార్డు స్థాయి బిజినెస్ తో సంచలనం సృష్టిస్తుంది. ఇక mega power star Ram Charan హీరోగా క్రియేటివ్ దర్శకుడు బుచ్చిబాబు సనా దర్శకత్వంలో అయితే రూపొందుతున్న ఈ క్రేజీ ప్రాజెక్టుపై ఇప్పటికే ఇండస్ట్రీలో భారీ హైప్ అయితే ఏర్పడింది. ఇక సినిమా ఇంకా థియేటర్స్లోకి రాకముందే నాన్ థియేటికల్ హక్కుల ద్వారా భారీ ఆదాయం సాధిస్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా అయితే ఈ చిత్ర డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దాదాపు నూట ముప్పై కోట్లకు కొనుగోలు చేస్తున్నట్లు సమాచారం రావడం అయితే టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా సినిమా ఆడియో హక్కులు కూడా సుమారు పద్దెనిమిది కోట్ల వరకు పలికినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక శాటిలైట్ హక్కులు కూడా కలిపితే రిలీజ్కు ముందే ఈ చిత్రం నూట యాభై కోట్లకు పైగా బిజినెస్ చేయడం ఖాయమనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఒక సినిమా విడుదలకు ముందే ఇంత భారీ స్థాయిలో బిజినెస్ జరగడం హీరో మార్కెట్ రేంజ్తో పాటు దర్శకుడిపై ఉన్న నమ్మకాన్ని కూడా స్పష్టంగా చూపిస్తుంది. ఇక గ్రామీణ నేపథ్యం, భావోద్వేగ కథ, భారీ నిర్మాణ విలువలు ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణలుగా అయితే ఉండనున్నాయని టాక్ వినిపిస్తుంది. ఇక ఏప్రిల్ ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కూడా భారీ ఓపెనింగ్ సాధించే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు చెప్తున్నారు అని భావిస్తున్నారు. ఇక ప్రస్తుతం షూటింగ్ మరియు పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు కూడా వేగంగా కొనసాగుతున్న నేపథ్యంలో అభిమానుల్లో అయితే ఆసక్తి రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే ఇక విడుదలకు ముందే ఇంత భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదు కావడం ద్వారా పెద్ది సినిమా టాలీవుడ్లో మరో బిగ్ బ్లాక్ బాస్టర్గా నిలిచే సూచనలు కనిపిస్తున్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తంగా చెప్పాలంటే రిలీజ్కు ముందే వందల కోట్ల బిజినెస్తో ఈ సినిమా ఇప్పటికే రికార్డుల దిశగా దూసుకెళ్తుంది.